హలో హాయ్ నమస్తే, welcome back to my channel. అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. ఇప్పుడు వచ్చి బ్లౌజ్ పీస్కి అయితే మనము ఈ ఇలా తెలుగుగా ఉన్న పీస్కి అయితే మనం లైనింగ్ అటాచ్ చేసుకోవాలని చాలా ఇబ్బంది పడుతుంటాం కదా, అందువనే అందుకనే ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని నేనైతే చేస్తున్నాను. ఇది మనం స్టిచ్ వేసుకునేటప్పుడు ఈ పీస్ జారిపోతుంది, అందువల్ల జారిపోకుండా ఉండేదానికైతే నేను ఈ గమ్ టేప్ని అయితే వాడుతా అన్నాను. ఎవరైనా తెలిసిన వాళ్ళకైతే ఓకే, తెలియని వాళ్ళకైతే అర్థమవుతుంది అనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. నా వీడియో ఫస్ట్ ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే subscribe చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి. ఇలా ఉంది కదా, ఫస్ట్ ఈ పీస్ అయితే మనం ఇలా వేసుకొని ఇలా ఫెవిక్విక్ అనేది మార్క్ వేసుకున్న దగ్గర డాట్స్ లాగా అయితే ఇలా పెట్టేసుకుందాం అన్నమాట. ఇప్పుడు ఇలా పెట్టేసుకొని ఇక్కడ కూడా స్లీవ్ దగ్గర కూడా చుట్టూ ఇలా పెట్టేసుకుందాం అన్నమాట. అదేవిధంగా ఇటు సైడ్ కూడా పెట్టుకుందాం అన్నమాట. ఇలాగా ఇలా పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడైతే ఇలా అతికిచ్చి ఇలా అతికించుకుందాం అన్నమాట. అలాగే కొంచెం ఇలాగా ప్రెస్ చే ఇలా ప్రెస్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇలాగైతే ప్రెస్ చేసుకోండి చేతిలో. ఇంకా ఐరన్ ఐరన్ అవైలబుల్లో ఉంటే ఐరన్ అయితే చేసుకోండి. నేనైతే ఇలా ప్రెస్ చేసుకుంటాను అన్నమాట. ఇలా ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు బాటమ్ సైడ్ అయితే టాప్ సైడ్కి ఇలా వేసుకొని ఇక్కడ చుట్టూ అయితే ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ నెమ్మదిగా ఇలా పట్టుకొని అయితే ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్నామంటే మనకు లైనింగ్ పర్ఫెక్ట్గా నీట్గా కూర్చుంటుంది అన్నమాట. మనకు స్టిచ్ వేసుకునేటప్పుడు లైనింగ్ అటాచ్ చేసేటప్పుడు ఎటువంటి ప్రాబ్లం అయితే రాకుండా ఉంటుంది. ఇలాగా ఇలాగొచ్చి ఫ్రంట్ స్లీవ్ మొత్తం ఇదే విధంగా అటాచ్ చేసుకుందాము.
ఇలాగా మీకు ఐరన్ ఒకసారి ఐరన్తో ఇలా ప్రెస్ చేసుకోండి, మీకు నీట్గా కూర్చుంటుంది అనమాట గమ్ము అంతా. ఇప్పుడు ఇంకా మీరు స్టిచ్ వేసుకునే పని లేదన్నమాట. చూడండి ఇలా నీట్గా అయితే కూర్చుంటుంది. ఇంకా మనము చుట్టూ ఉండదల్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇంతే అండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే చూడండి బ్యాక్ సైడ్లో కూడా ఏమి రింకల్స్ బబుల్స్ ఏమీ రాకుండా నీట్గా ఉంది చూడండి. ఇలా వస్తుంది అన్నమాట మీకైతే. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ అండి. ఫ్రంట్ కూడా అంతే, మనము రెండు ఆపోజిట్గా పెట్టుకోవాలి. ఫస్ట్ ఫ్రంట్ ఫ్రంట్ రెండు ఆపోజిట్గా పెట్టేసి ఇలా సేమ్ ఫస్ట్ బాటంలో వేసుకొని ఇలా అటాచ్ చేసుకోవాలి. కానీ చాలా ఈజీగా తొందరగా అయితే మనకి బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది అన్నమాట. ఒక పది రూపాయల గమ్ముతోనే మనము ఈజీగా మనకి తొందరగా పని అయితే అవుతుంది. ఇలా చుట్టూ వేసుకోండి, అంతేనండి. మళ్ళీ ఇది తీసుకొని వచ్చి నీట్గా మనము ఇలా పర్ఫెక్ట్గా పెట్టుకొని ఇలా అయితే చేతితో ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకున్నాక అదే విధంగా ఐరన్తో కొంచెం ఇలా ప్రెస్ చేసేసి ఆ గమ్ అంతా అతుక్కొని అతుక్కుంటుంది అన్నమాట. మనము ఇంకా స్టిచ్ వేసుకునే పని లేదు. నా ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి. లైక్ లైక్ ఒక్క లైక్ అయితే ఇవ్వండి. వీడియో నచ్చితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. వీడియో అయితే మీకు అర్థమైతే కన్ క్లారిటీగా అర్థమవుతుంది. చూసారు కదా, ఇదైతే ఫ్రంట్ అనమాట. ఈ ఫ్రంట్లో కూడా చూడండి అదేవిధంగా టూ సైడ్స్ మనం వేసుకున్న తర్వాత చూడండి కొంచెం కూడా ఇలా అనేది ఏం లేదు, ఫ్లాట్గా నీట్గా ఉందన్నమాట. ఇప్పుడైతే చూసారు కదా నేను గమ్ము అతికిచ్చింది. ఇప్పుడైతే ఇలా చుట్టూ అయితే కట్ చేసుకోవాలి. మీకైతే ఎటువంటి పీస్ అయితే లెయ్యదన్నమాట. సైడ్లో ఫినిషింగ్ నీట్గా అనేది వస్తుందన్నమాట. చుట్టూ ఇలా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ స్లీవ్స్ మనమైతే ఏదైతే అటాచ్ చేసుకుంటామో అది. బ్లౌజ్ కుట్టిన తర్వాత ఫిట్నెస్ అయితే నీట్గా వస్తుందన్నమాట. ఇలా మనం చేసుకున్నామైతే. నా ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ఒక లైక్ అయితే ఇవ్వండి. subscribe చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా subscribe చేసుకోండి. ఇలా కట్ ఇది వచ్చేసి బ్యాక్ బ్యాక్ కూడా ఇదే విధంగా అయితే నేను చుట్టూ కట్ చేసుకుంటున్నాను అన్నమాట. చూడండి ఇలా కట్ చేసుకుంటున్నాము. ఇప్పుడైతే నేను నెక్ దగ్గర వేసుకున్నా కదా, నెక్ కూడా ఇలా కట్ చేసుకుంటున్నాను.
చాలా ఈజీ మెథడ్లో అయితే మనము స్టిచ్ చేసుకోవచ్చు అన్నమాట ఇప్పుడు ఈ బ్లౌజ్ని. చూసారు కదా, ఇప్పుడైతే అన్నీ ఇలా అటాచ్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఇంక ఇది రెడీ చేసుకునేదే. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తున్నట్టయితే subscribe చేసుకో.